సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద పీడబ్ల్యూజీ నక్సలైట్లు హత్యకు ప్రయత్నించి ఇవాల్టికి అంటే ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ ఫస్ట్ నాటికి ఇరవై రెండేళ్ళు అయింది. రెండు వేల మూడు అక్టోబర్ ఒకటి నాడు నక్సలైట్లు ఆయన మీద ఈ హత్యాయత్నం చేశారు. ఇన్సిడెంటల్లీ ఆ రోజు కూడా బుధవారమే, అక్టోబర్ ఫస్ట్ ఇవాళ కూడా బుధవారమే, ఆనాడు కూడా బుధవారమే. ఆ ఘాతుకం నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటపడడం అనేది ఒక మిరకల్. యాక్చువల్గా ఈ తరం వాళ్ళకి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది. రెండు వేల మూడు అక్టోబర్ ఫస్ట్న అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫేమ్ పీక్లో ఉంది. రాష్ట్రంలోనే కాదు, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆయన పేరు మారుమోగుతూ ఉంది. ప్రధానంగా హైదరాబాద్లో ఆయన చేసినటువంటి అనేక అభివృద్ధి పనుల వల్ల, దాంతోపాటు ఐటీని తీసుకురావడంలో ఆయన చూపించిన సక్సెస్, దాంతోపాటుగా దాంతోపాటుగా ప్రభుత్వంలో అన్ని రంగాల్లో సంస్కరణలు తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నాల వల్ల ఆయన పేరు ప్రతిష్టలు ఆనాడు మారుమోగుతున్నాయి. అటువంటి సమయంలో అటువంటి సమయంలో ఈ పీపుల్స్ వార్ గ్రూప్ వాళ్ళు ఈ హత్యాయత్నం చేశారు. ఒక ముఖ్యమంత్రి మీద భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సాయుధులైన నక్సలైట్లు సాయుధులైన నక్సలైట్లు ప్రాణాలు తీయాలి అని చెప్పి అనుకోవటం బహుశా అదే మొదటిసారి. కింది స్థాయి నాయకుల్ని వాళ్ళు ఎలిమినేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్రప్రదేశ్లోనే అంతకుముందు పీడబ్ల్యూజీ స్వైర విహారం చేసింది చాలా రోజుల పాటు. అంతకుముందు ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ వెంటనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ రెండు వేల సంవత్సరంలో మంత్రిగా ఉన్నటువంటి ఎలిమినేటి మాధవరెడ్డి గారిని ల్యాండ్ మైన్ బ్లాస్ట్లో నక్సలైట్లు చంపేశారు. అదే పెద్ద ఘటన యాక్చువల్గా. చాలామంది మండలాధ్యక్షులను కూడా అంతకుముందు చంపారు. కానీ ఒక ముఖ్యమంత్రి మీద నేరుగా టార్గెట్ చేయటం అనేది జరగలే అసలు ఎప్పుడు. ఎందుకు జరగలేదంటే ముఖ్యమంత్రి టార్గెట్ కనుక చేస్తే పెద్ద ఎత్తున పోలీసులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రంగంలోకి దిగి ఈ పీడబ్ల్యూజీని మట్టు పెడతాయి అనేటువంటి భయం ఉంటుంది కదా. అంత పెద్ద నాయకులను ఎప్పుడూ టార్గెట్ చేయలా. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేశారు. దానికి కారణాలు చెప్పాను. ఆయన ఈ లిబరలైజేషన్ విధానాలని తీసుకొచ్చాడు, ఆయన ప్రపంచ బ్యాంక్ ఏజెంటు. వీటితో పాటుగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కనుక లేకపోతే పరిశ్రమలు పెట్టుబడులు రావు అని చెప్పి ఆనాడు ఆయన గట్టిగా నిలబడి పోలీసులకి అధికారాలు ఇచ్చి నక్సలైట్ యాక్టివిటీస్ని బాగా అణిచివేశాడు. ఆయన కనుక కొనసాగితే పీడబ్ల్యూజీకి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చోటు ఉండదు అనేటువంటి భయంతో ఈయన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల మూడులోనే తొలిసారిగా ఈ ప్రయత్నం చేశారు. ఆ రోజు ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మిరాక్యులస్గా ప్రాణాలతో బయటపడ్డారు అని చెప్తాను. ఇప్పుడు జరుగుతున్నట్టుగానే ఆనాడు కూడా తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, ఆయన భార్య భువనేశ్వరి గారు ఈ పట్టు వస్త్రాలు సమర్పించాలి కదా ఈ సందర్భంగా, అందుకోసం వెళ్ళారు. అప్పుడు కూడా ఇప్పట్లాగానే అక్టోబర్ ఫస్ట్న వాళ్ళు వెళ్ళారు, బుధవారం నాడు.
వాళ్ళ ఫ్లైట్ పది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం తిరుపతిలో దిగింది. అక్కడ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు ఇంకా బతికే ఉన్నారు, అమ్మాణమ్మ గారు. అక్కడికి వెళ్ళారు. భువనేశ్వరి గారు అక్కడ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వరుసగా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కొన్ని ప్రారంభోత్సవాలు, కొన్ని ఇన్స్పెక్షన్లు, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ జరిగినాయి. మధ్యాహ్నానికి ఆయన మళ్ళీ పద్మావతి గెస్ట్ హౌస్కి వెనక్కి వచ్చి అక్కడ భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు. ఎక్కడికి? స్విమ్స్కి, Sri Venkateswara institute of medical సైన్సెస్కి. అక్కడ కొన్ని కార్యక్రమాలు ఏవో జరుగుతున్నాయి. అక్కడ చాలాసేపు తిరిగారు, దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఉన్నారు. ఆ తర్వాత around four o'clock in the evening ఆయన తిరుమల కొండకు వెళ్ళడానికి బయలుదేరారు, ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాల్లో పాల్గొనడానికి. అప్పట్లో అంబాసిడర్ కార్సే ఉండేవి, అందరికీ తెలుసు. ఒక ఏడెనిమిది కార్లు ఉన్నాయి వరుసగా. వీళ్ళందరూ కూడా అలిపిరి గేటులో నుంచి బయలుదేరారు. అలిపిరి నుంచి కొంచెం వెళ్ళగానే ఒక చిన్న మలుపు ఉంటుంది. ఒక నూట యాభై మీటర్లు అట్లా వెళ్ళారో లేదో అక్కడ మలుపు తీసుకుంటుండగా అతి భయానకమైన శబ్దాలతో బాంబులు పేలినాయి. ఇవన్నీ కూడా క్లేమోర్ మైన్స్, పదిహేడు క్లేమోర్ మైన్స్ పెట్టారన్నారు. అందులో తొమ్మిదో పదో యాక్చువల్గా పేలినాయి, పేల్చారు. పేలినాయి అంటే ఎందుకంటే ఇది మాన్యువల్గా జరిగింది, వైరుతో కనెక్ట్ చేశారు. అంటే రోడ్డు తవ్వి క్లేమోర్ మైన్స్ పెట్టి మళ్ళీ దాన్ని మూసేశారు. వీళ్ళందరూ కూడా రోడ్డు పక్కన చెట్ల పొదల్లో కూర్చొని ఉన్నారు. ఆ వైర్స్ని ఫ్లాష్ తోటి పేల్చాలని చెప్పి వాళ్ళ ప్లాను, ఆ ప్రకారం పేల్చారు కూడా. అయితే ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కారులో ఉన్నారో కరెక్ట్గా తెలియదు. రెండు కావచ్చు, మూడు కావచ్చు, నాలుగు కావచ్చు, ఏదీ తెలియదు కాబట్టి వీళ్ళు మధ్యలో ఎక్కడో పేల్చారు. ఆయన ఐదో కారులో ప్రయాణిస్తున్నాడు. ఏ స్థాయిలో ఆ శబ్దం వచ్చిందంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తున్న car bullet proof Ambassador car అయినా కూడా అప్పట్లోనే ఆ కారు ఎగిరి కొన్ని మీటర్ల అవతల పడింది, ట్విస్ట్ అయిపోయింది కారు అంతా కూడా. ఆయన కారే కాదు, మిగతా కార్లు కూడా. ఒక ముఖ్యమంత్రి మీద ఇటువంటి దాడి జరుగుతుంది, ఇటువంటి అసాసినేషన్ అటెంప్ట్ చేస్తారని చెప్పి ఎవరు ఊహించలా. ఈవెన్ నక్సలైట్లు లేక పీడబ్ల్యూజీ వాళ్ళు ఇటువంటి పనికి పాల్పడతారని చెప్పి మరి పోలీసులు కూడా ఊహించలేకపోయారు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు గతంలో ఎన్నడూ కూడా ఆ స్థాయి వ్యక్తి మీద దాడి జరగలేదు. అన్ని క్లేమోర్ మైన్స్ పేలితే బతకడం దాదాపుగా అసాధ్యం. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రాణాలతో బతికారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు యాభై మూడు సంవత్సరాలు. ఆయన ఆరోగ్యాన్ని ఇప్పట్లాగే అప్పుడు కూడా బాగా కాపాడుకునేవాడు. బహుశా దానివల్ల కూడా ఆయన ఇంత పెద్ద బాంబ్ బ్లాస్ట్ను తట్టుకొని నిలబడగలిగాడు. ఇవాళ ఆయన ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎక్కడో మాట్లాడతా కూడా ప్రస్తావించాడు ఇది.
సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నాకు ప్రాణభిక్ష పెట్టాడు. ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో నాకు ప్రాణభిక్ష పెట్టాడు.
ఇది ఎందుకు ఒక మిరకలంటే ఆయన ఇలా ప్రాణాలతో బయటపడడం, అటువంటి ల్యాండ్ మైన్స్ని పెట్టి, క్లేమోర్ మైన్స్ని పెట్టి పేల్చినటువంటి అనుభవం నక్సలైట్లు చాలా ఉంది గతంలో. ప్రతిసారి కూడా డజన్ల కొద్దీ పోలీసులు చనిపోతూ ఉండేవారు. ఎక్కువగా పోలీసులనే వీళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు కదా. సో పోలీసులు ప్రతిసారి వాళ్ళ జీపుల్లోనో వెహికల్స్లోనో వెళ్తున్నప్పుడు వీళ్ళు క్లేమోర్ మైన్స్ పెట్టడం, బ్లాస్ట్ చేయటం, కనీసం అరడజన్కి తక్కువ కాకుండా అందులో క్యాజువాలిటీస్ ఉండేవి. అట్లాంటిది ఈ ఘటనలో క్యాజువాలిటీస్ లేవు. చంద్రబాబు నాయుడు గారు ఆయన స్థాణువయ్యాడు. మీరు విజువల్ చూడొచ్చు, అప్పటి వీడియో ఇది. ఫస్ట్ ఏమో అసలు ఆయన ఎక్కడున్నాడో ఏంటో ఎవరికి అర్థం కాలేదు, ఎందుకంటే ఆ కారు అట్లా ట్విస్ట్ అయిపోయి ఉంది. ఈ సెక్యూరిటీ వాళ్ళంతా వచ్చి తలుపులు తెరిస్తే ఆయన కూర్చున్నాడు. ఆయన స్థాణువులాగా ఉన్నాడు, అంటే విభ్రమం చెందినట్టుగా ఉన్నాడు. ఆయనకేమీ ఏం జరిగిందో ఆయనకేమీ తెలిసినట్టుగా లేదు. రక్తం మరకలు ఉన్నాయి బాడీ మీద, రక్తం కారుతూ ఉంది. ఆ రోజు ఏం జరిగిందంటే, ఈ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇట్లాంటి చోట్లకి సహజంగా లోకల్ ఎమ్మెల్యేస్, లోకల్ మినిస్టర్స్ వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటారు. మామూలుగా అయితే సెక్యూరిటీ వాళ్ళు ఉండాలి. ఉమాపతి అని ఉండేవాడు అప్పట్లో సెక్యూరిటీ అయిన ఆయన కూడా వేరే కారులో ఎక్కించి స్థానికంగా ఉండేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూర్చున్నారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు అప్పుడు IT మంత్రి, IT శాఖ మంత్రి, ఆయన కూర్చున్నాడు. రెడ్డివారి రాజశేఖర రెడ్డి కూర్చున్నాడు. చదలవాడ కృష్ణమూర్తి గారు ఆయన పక్కనే కూర్చున్నారు. వీళ్ళల్లో రెడ్డివారి రాజశేఖర రెడ్డి గారికి బాగా తీవ్రంగా గాయాలైనవి. అయితే ముందు అక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదట సీఎం గారు అట్లా కూర్చొని ఉన్నాడు. ఆయన దిగ్భ్రాంతి చెందాడని అర్థమవుతోంది. ఆయన వెంటనే ఒక స్ట్రెచర్ మీద పెట్టి తీసుకుని వెళ్ళిపోయారు. అయితే ఆయన వెళ్ళిన తర్వాత ఏమైందో తెలియదు ఆయనకి. ఆయనే చెప్పాడు, ఏమైంది ఏమిటి అని అడిగాడు ఆయన. అడిగితే ఇట్లా బాంబులు పెట్టారు, బ్లాస్ట్ అయింది అంటే మరి మిగతా వాళ్ళు ఏమయ్యారు అంటే వాళ్ళకందరికీ గాయాలైనాయి. చంద్రబాబు నాయుడు గారికి కాలర్ బోన్ గాయమైంది. వెంటనే ఆయన స్విమ్స్కి తీసుకెళ్లారు, ట్రీట్మెంట్ ఇచ్చారు. ప్రాణానికి ఎటువంటి హాని లేదని చెప్పారు. ఏ విధంగా ఆయన అంత పెద్ద బ్లాస్ట్ నుంచి బయటపడ్డాడో అనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు. నక్సలైట్లు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఎన్నో రోజుల ముందుగా ఈ బాంబులన్నీ పెట్టి పేల్చినా కూడా సక్సెస్ కానటువంటి అతి పెద్ద ఆపరేషన్ బహుశా ఇదే అయి ఉంటుంది. ఆపరేషన్ అలిపిరి ఇది. అప్పట్లో పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారట, అంతే. ఎక్కువేం అవసరం లేదు కదా, ఆ బాంబులు మాత్రమే కావాలి, దాని మెటీరియల్ కావాలంతే. నోబెల్ జెల్ అనేది అంటారు, ఆ జెలటిన్ స్టిక్స్ ఇట్లాంటివి, వీటన్నిటినీ కూడా వాళ్ళు సమకూర్చుకోవడానికి కొంత డబ్బు అయింది. ఇందులో ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నక్సలైట్లకి ఈ రకంగా ప్లాన్ చేయడానికి ఎవరో కోఆపరేట్ చేసి ఉంటారు అనేది చాలామందికి అనుమానం. ఎందుకంటే అలిపిరి అనేది ఎక్కడో మారుమూల లేదు, తిరుమలకు వెళ్ళే మార్గం. అక్కడ పోలీసులు ఉంటారు, అక్కడ చాలా హడావుడి ఉంటుంది, సెక్యూరిటీ సిబ్బంది చాలామంది ఉంటారు. ఎవరు చూడకుండా వాళ్ళు బాంబులు ఎట్లా పెట్టారు, అందులో ఎప్పుడు తవ్వారు, ఎప్పుడు పెట్టారు, అక్కడంతా కూడా వీళ్ళు తిరిగితే తెలిసిపోతుంది కదా. శానిటేషన్ అని ఉంటుంది, సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ముందన్నీ చూస్తారు కదా, సక్రమంగా ఉన్నాయా లేదా రోడ్డు అంతా చూస్తారు యాక్చువల్గా. మరి ఎవరు ఎందుకు కనిపెట్టలేదు అనేది ఇప్పటికీ తెలియదు. అప్పట్లో టీవీ ఛానల్స్ ఇంకా లేవు. జెమినీ వాళ్ళ తేజ టీవీలో మాత్రమే వచ్చింది ఇది, ఇంకెక్కడా రాలా. అందువల్లనే బహుశా దాని యొక్క ఇంపాక్ట్ ఇప్పటికీ చాలామందికి తెలియదు ఏ స్థాయిలో జరిగింది అనేది. అయితే జరిగిన వెంటనే సహజంగానే రాష్ట్రంలో ప్రతిపక్షాలు, ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు, స్టేట్మెంట్స్ ఇచ్చారు. అందులో అప్పటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఎక్కడి వరకు వెళ్ళాడంటే నిరాహార దీక్ష చేశాడు పీపుల్స్ వార్ గ్రూప్ వాళ్ళు చేసిన పనికి నిరసనగా. అయితే తర్వాత ఏమైందంటే రెండు వేల పదిహేడులో ఎన్నో సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు. అదేంటంటే, నా మీద ఈ పీడబ్ల్యూజీ నక్సలైట్లు అలిపిరిలో హత్యాయత్నం చేయడం వెనక వైఎస్ రాజశేఖర రెడ్డి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి అనేది ఆరోపణ. ఆయన చెప్పినటువంటి ఆధారం ఏంటంటే, దీనికి గంగిరెడ్డి అనే అతను ఈ నక్సలైట్లకి ఈ జెలటిన్ స్టిక్స్ ఇవన్నీ కూడా సప్లై చేశాడు. అప్పటికున్నటువంటి ఆ సెల్ ఫోన్లు కూడా సప్లై చేశాడు. దాని ద్వారానే పేల్చారు వాళ్ళు. ఈ గంగిరెడ్డి అనే అతనికి వైఎస్ రాజశేఖర రెడ్డితో సంబంధాలు ఉన్నాయి కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈ రకమైన ప్రయత్నం జరుగుతోంది, ప్లానింగ్ జరుగుతోంది అనే విషయం ముందే తెలుసు. ఇన్ఫ్యాక్ట్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గంగిరెడ్డి దగ్గరికి వెళ్ళి పలకరించడానికి ప్రయత్నించాడు. అయితే అధికారులు వారించారు, బాగుండదు అని చెప్పి. ఆ తర్వాత ఈ గంగిరెడ్డి ఊర్లో ఒక ప్రోగ్రామ్ని అధికారికంగా పెట్టించుకొని రాజశేఖర రెడ్డి గారు అక్కడికి వెళ్ళి అక్కడ గంగిరెడ్డిని కలిశాడు అని కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆరోపించారు. ఆ తర్వాత ఈ ఘటన మీద ఐపీఎస్ అధికారి డిటి నాయక్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను వేశారు. చంద్రబాబు నాయుడు గారు చేసిన మరొక ఆరోపణ ఏంటంటే, ఈ డిటి నాయక్ గారికి రాజశేఖర రెడ్డి గారు ఫోన్ చేసి, ఈ మీ దర్యాప్తులో నా పేరు ఎక్కడన్నా వస్తే అది ఎక్కడా బయటపడకుండా చూడండి అని చెప్పి అడిగాడు అని. ఆయనకి ఏ రకమైన సంబంధం లేకపోతే ఎందుకు ఫోన్ చేసి అడిగాడు ఆ విధంగా డిటి నాయక్ని అని కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడులో ఆరోపణ చేశారు. మరి రెండు వేల మూడులో చేయలేదు ఆయన, ఎందుకో తెలియదు. అప్పటికి ఆయనకి సమాచారం లేదా, తర్వాత వచ్చిందా అనే విషయాలు తెలియదు. అయితే ఒకటి మాత్రం నిజం, రాజశేఖర రెడ్డి గారికి అప్పటికే ఈ పీడబ్ల్యూజీ నక్సలైట్లతోటి కొంత అండర్స్టాండింగ్ లాంటిది ఉంది మధ్యవర్తుల ద్వారా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు బాగా సెటిల్ అయిపోయాడు ప్రభుత్వంలో. ఈయన ఓడించడం సాధ్యం కాదు అనేటువంటి వాతావరణం ఉండేది రెండు వేల మూడు ప్రాంతంలో. ఈయనే ఉంటాడేమో ఎప్పటికీ అన్నట్టుగా ఉండేది. అంత బలంగా తయారయ్యాడు ఆయన. సో ఆయన అటువైపు పీడబ్ల్యూజీ నక్సలైట్లకి శత్రువు, ఇటువైపు సహజంగా ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి శత్రువు. కాంగ్రెస్ పార్టీకి అప్పుడు నాయకత్వం వహిస్తోంది వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ నేపథ్యంలో పీడబ్ల్యూజీ నక్సలైట్లకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో బాగా పలుకుబడి ఉండేది. వాళ్ళు ఎలక్షన్లను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తి కలిగిన వాళ్ళు అప్పట్లో. సో వాళ్ళ సహాయం తీసుకొని ఈసారి ఎట్లా అయినా చంద్రబాబు నాయుడిని ఓడించాలి ఎన్నికల్లో అనేటువంటి ఆలోచన అయితే ఆయనకు ఉన్నది రాజశేఖర రెడ్డి గారికి. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆయన గెలిచిన తర్వాత శాంతి చర్చల పేరుతోటి ఈ పీడబ్ల్యూజీ నాయకులతోటి మాట్లాడారు ప్రభుత్వం తరఫున. అదొక ప్రహసనంగా జరిగింది హైదరాబాద్లో. వాళ్ళంతా అడవుల నుంచి వచ్చారు కొంతమంది నాయకులు.
వాళ్ళకి మేము ప్రొటెక్షన్ ఇస్తున్నాం అన్నారు. కానీ ఆ చర్చలు ఏమీ ఫలించలేదు. ఆ తర్వాత ఆ చర్చలో పాల్గొన్నటువంటి పెద్ద పెద్ద నక్సలైట్ల నాయకులు కూడా చనిపోయారు అనుకోండి ఎన్కౌంటర్లో. ఏదేమైనప్పటికీ రాజశేఖర రెడ్డి గారికి అయితే రెండు వేల మూడు నాటికి పీడబ్ల్యూజీ నక్సలైట్లతోటి ఒక పరోక్ష అవగాహన అయితే కుదిరింది అని చెప్పి అప్పట్లో అనుకున్నారు. అందువల్ల ఇద్దరికి ఉమ్మడి శత్రువు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కొంత సహకారం నడిచిందేమో అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. చివరికి చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రకమైన హత్యాయత్నం చేసినటువంటి నక్సలైట్లంతా ఏమయ్యారు? అందులో యాక్చువల్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళ ఆపరేషన్లో పోలీసులు ముప్పై మూడు మంది నక్సలైట్ల పేర్లని ఇందులో పెట్టారు ఈ కేసులో. కానీ వాళ్ళంతా బయట ఏమీ దొరకరు కదా, కాబట్టి చివరికి యాక్చువల్గా వాళ్ళు నలుగురు మాత్రం పట్టుకోగలిగారట. కొంతమంది ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే పోలీసులు పట్టుకోలేదో వాళ్ళు తర్వాత తర్వాత రకరకాల ఎన్కౌంటర్లో చనిపోయారు. ఏడు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిలో తిరుపతిలో కోర్టు దీని మీద తీర్పు చెప్పింది. మొత్తం నలుగురిని ఇందులో దోషులుగా తేల్చారు. మావోయిస్ట్ లీడరు పాండురంగారెడ్డి ఎలియాస్ సాగర్ అట, తర్వాత ముగ్గురేమో ఈ జెలటిన్ స్టిక్స్ వ్యాపారులు రామస్వామిరెడ్డి, నాగార్జున, గంగిరెడ్డి, వీళ్ళందరికీ ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష అని చెప్పి తీర్పు వచ్చింది. అయితే ఆ తర్వాత జిల్లా కోర్టుకి వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళితే పాండురంగారెడ్డి అలాగే గంగిరెడ్డి వీళ్ళ మీద సరైన ఆధారాలు లేవు అని చెప్పి వాళ్ళని వదిలేశారు. అది జరిగింది. సో Alipiri Blast అనేది చాలా ఇంపార్టెంట్ వైలెంట్ ఇన్సిడెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో. కారణాలు ఏమైనప్పటికీ ఎందుకో అది పబ్లిక్ మెమరీలో లేదు. అంత పెద్ద బ్లాస్ట్ నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా తప్పించుకోగలిగారో మిరాక్యులస్గా, ఎట్లా అంత తొందరగా కోలుకున్నారో ఇప్పటికీ ఆశ్చర్యకరమైన విషయమే. అంతేకాదు, ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్ల పట్ల ఏమీ మెతక వైఖరి అవలంబించలా, ఆయన ఏమీ భయపడలా. ఆ తర్వాత కూడా అంతే గట్టిగా వ్యవహరించాడు ఆయనకు అధికారం ఉన్నప్పుడల్లా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో కూడా. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా చాలా గట్టిగా వ్యవహరించినాయి. ఫలితంగా ఇవాళ పీడబ్ల్యూజీ అనేది అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ దాదాపుగా కనుమరుగైంది. కానీ గమ్మత్తు ఏమిటంటే నక్సలైట్లు అప్పటికీ ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడినే ప్రధాన శత్రువుగా పరిగణిస్తారు. అన్ని ప్రభుత్వాలు కొంచెం గట్టిగానే వ్యవహరించినాయి రెండు వేల నాలుగు తర్వాత ఈ నక్సలైట్ల పట్ల. అయినా కూడా కాంగ్రెస్ పట్ల అంత వ్యతిరేకత లేదు. మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి పట్ల అంత వ్యతిరేకత లేదు. నిజానికి ఆయన హయాంలో కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో చాలామంది నక్సలైట్లని ఎన్కౌంటర్ల పేరుతోటి చంపేశారు. అంతకుముందు ఎలా జరిగిందో అదే జరిగింది. అయినా కూడా రాజశేఖర రెడ్డి పట్ల ఒక రకమైన మిత్రుత్వ వైఖరిని అవలంబించింది పీడబ్ల్యూజీ. చంద్రబాబు నాయుడిని మాత్రం ఆగర్భ శత్రువుగా పరిగణించింది. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారీ వ్యవస్థకి ప్రతినిధి, అందువల్ల ఆయన శత్రువర్గం కాబట్టి ఆయన మీద అటాక్ అనేది శత్రు నిర్మూలనలో ఒక భాగం. అదే రాజశేఖర రెడ్డి మరి ఆయన ఫ్యూడల్ నేపథ్యం నుంచి వచ్చాడు కాబట్టి వాళ్ళకి అందులో పెద్ద అభ్యంతరం ఏమీ కనిపించాల. ఏదేమైనా కూడా రెండు వేల మూడు అక్టోబర్ ఒకటవ తేదీన అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద పీడబ్ల్యూజీ నక్సలైట్లు చేసినటువంటి ఈ హత్యాయత్నం చరిత్రలో ఎందుకో సరిగ్గా రికార్డు కాలేదు.